Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనము. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. మన ప్రాణము దేవుని కొరకు ఆయనను ఎప్పుడు కలుసుకోవాలి, ఎప్పుడు చూడాలి, దేవునితో ఎప్పుడు మాట్లాడాలి అని మన ప్రాణం ఎప్పుడు ఆశపడుచూ ఉండాలి. స్నేహితులు ఉన్నారు అంటే ఒకరిని ఒకరు ఎప్పుడు కలుసుకొని తమ స్నేహితులతో కలిసి ఆనందంగా ప్రతి చోటికి వెళ్ళి ఆనందపడాలి అని అనుకుంటారు. ఒక మనిషి మనిషిని కలవాలి అని ఆశపడుచూ ఉన్నప్పుడు జీవం కలిగిన దేవుని కలుసుకోవాలి, మన కష్టాలు, మనకున్న కష్టాలు దేవునితో చెప్పుకోవాలి అని ఎక్కువగా మన ప్రాణాలు ఆశపడాలి. ఎందుకంటే ఆయన మాటలో జీవం ఉన్నది. ఆయన ఒక్క మాట సెలవిస్తే చాలు, ఎందుకు పనికిరాని మన జీవితాలు 10 మందికి ఉపయోగంగా మారుస్తారు. నీ స్థితి మారి.